నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, బ్లాకేజెస్ అనేవి డెఫినెట్ గా అందరికీ ఉంటాయి. ఏదో ఒక అడ్డంకి అనేది ఉంటుంది, ఒక బ్లాకేజ్ అనేది ఖచ్చితంగా ఏర్పడుతూ ఉంటుంది. ఎందువల్ల ఏర్పడతాయి బ్లాకేజెస్? దీనిని అధిగమించాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది? రకరకాలుగా చెప్తూ ఉన్నారు. అడ్డంకి కూడా అడ్డంకి పడుతుంది అంటే చేయనివ్వట్లేదు అని నా ఉద్దేశం.
<chuckles> అవునా, అదే కదా, <chuckles>
కవి హృదయం అది. మరి చేయనివ్వట్లేదండి. ఇప్పుడు మీరు రెమెడీస్ చెప్తున్నారు, చూస్తున్నాము. చాలా మంది అంటుంటారు కాల్స్ చేసి అన్ని వీడియోస్ చూస్తామండి అని అంటుంటారు. బట్ ఏదో ఒక సమస్య చెప్తారు. నేను అడుగుతాను, మరి అన్ని వీడియోస్ కదా ఫాలో చేశారా, మీ సమస్య ఏంటి అని అంటే ఏదైనా చెప్తే, మరి మేడం ఇది చెప్పారు మరి ఫాలో చేశారంటే, చూస్తున్నామండి కానీ చేయలేకపోతున్నామండి. ఇది ఒక బ్లాకేజ్ కదా.
అదే, అవును.
దీన్ని అధిగమించాలంటే ఏం చేయాల్సి ఉంటుంది అక్క?
చాలా మంది అంటారు, ఒక్కొక్కళ్ళైతే సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నామండి అపాయింట్మెంట్ తీసుకుందాము అని. అపాయింట్మెంట్ తీసుకుందాం అనుకుంటే సరే మనం పెళ్ళికి వెళ్తున్నాం కదా, ఈ లోపలే కాల్ చేస్తారేమో, మళ్ళీ చేయరేమో, వచ్చిన తర్వాత చూద్దాము, ఇలా అనుకుంటూ అనుకుంటూ సంవత్సరం గడిచిపోయింది అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలానే పనులేమన్నా చేసుకోవాలి అనుకుంటే గనక ఆర్థిక ఇబ్బందులు అనేవి ప్రతి మనిషిలోనూ, ప్రతి మనిషి ఇంట్లోనూ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉంటుంది. అంటే మనం వచ్చే ఆదాయం పెరుగుతున్న కొద్దికి మన లగ్జరీ ఒకటి పెరిగిపోతూ ఉంటుంది.
యా,
కంపల్సరీ చేయాల్సిన వర్క్స్ కొన్ని ఉంటూ ఉంటాయి. అవి చేసుకుంటూ వెళ్ళడానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వచ్చింది ఖర్చు పెట్టేస్తాం కాబట్టి తప్పకుండా ఆర్థికంగా ఎవరికో ఒకళ్ళకి ఇబ్బంది లేకుండా మాత్రం ఉండదు.
ఉండదు.
అయితే మనం ఏదైనా కష్టపడదాము అనుకున్నప్పుడు బ్లాకేజెస్ ఎప్పుడు ఉన్నాయి అని అనుకోవాలి మీరు అని అంటే, కష్టపడదాం అనుకున్నప్పుడు పని దొరకకపోవడము, అలాగే కష్టపడిన సొమ్ము ఇంకొస్తుందయ్యా ఇక్కడ అప్పు తీర్చేద్దాం అనుకున్నప్పుడు ఇంట్లో ఏదైనా అనారోగ్యం వచ్చి ఆ డబ్బు దానికి ఖర్చు అయిపోయి అప్పు తీరకుండా ఉండడము అనేది మెయిన్ కన్సర్న్. బ్లాకేజ్ ఉంది, ఏదో నెగటివ్ ఎనర్జీ తప్పకుండా మనల్ని ఆపుతోంది అనేది మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ గుర్తుపెట్టుకోవాలి, గ్రహించాలి, అది ఉంది అనే అనుకోవాలి.
గ్రహించవచ్చు, రైట్.
అయితే ఇక్కడ నెగటివ్ ఎనర్జీ ఎవరైనా ఇంపార్ట్ చేసింది ఉండొచ్చు, ఎవరైనా దుష్ట ప్రయోగం వచ్చి పడి అనుకోకుండా అప్పులయ్యి, కొంతమంది ఇల్లు కట్టుకుందాం అనుకున్నాను కానీ అప్పులైపోయాయండి, ఆ ఇల్లు కంప్లీట్ అవ్వలేదు, అప్పులు అలా మిగిలిపోయాయని చెప్పి చేస్తూ ఉంటారు.
అలా ఏదన్నా ఉంటే గనక, అలా ఎట్లాంటి ఆటంకమైనా మీకు ఉంది జీవితంలో అనుకుంటే గనక, మీరు ఇప్పుడు నేను చెప్పే రెమెడీ తప్పకుండా చేయండి.
ఇక్కడ ఒక్క ప్రశ్న అక్క, ఈ నెగటివ్ ఎనర్జీ మీరు అన్నట్టుగా ఇంపార్ట్ చేయటమో లేకపోతే దిష్టి దోషాలు ఏవైనా రోడ్ల మీద దాటినప్పుడు కూడా ఇది ఇట్లా మనల్ని ఇబ్బంది పెడుతుందా?
దాటినప్పుడు ఆరోగ్యపరంగా ఇబ్బంది పెడుతుంది పద్మిని, ఆర్థిక పరంగా ఇబ్బంది పెట్టదు.
ఓకే. ఈ దాటే విషయంలో నాకు ఒక్క సందేహం అక్క, ఇప్పుడు ఆల్రెడీ ఒక 10 మందో 20 మందో దాటేశారు, మనం కూడా దాటామనుకోండి, మనకు కూడా ఇంపాక్ట్ ఉంటుందా?
వైరస్ మొత్తం ఉంటుంది కదా పద్మిని, నీకు ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటే నేను అటాక్ చేస్తుంది, నాకు తక్కువ ఉంటే నన్ను అటాక్ చేస్తుంది.
నీకు ఎక్కువ ఇమ్యూనిటీ పవర్ ఇక్కడ దైవ బలంతో మనం చూసుకోవాలి, అంతేనా?
దైవ బలం చూసుకోవాలి, దైవ బలం, మన గ్రహ బలం, తీసుకొచ్చిన కర్మలు అవన్నీ కూడా అట్లా ఉంటుంది.
ఎంతమందికి అట్లా మరి వెళ్తుందక్క?
వెళ్తుంది. అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఎవరైనా గ్రహం ఉంటుంది, గ్రహాలు అనంటే 9 గ్రహాలే కాకుండా మనిషి మీద పట్టి పీడించే గ్రహాలు కూడా ఉంటాయి. అది ఒకవేళ ఫర్ సపోజ్ నా దగ్గరికి వచ్చారనుకో, గ్రహ నిర్మూలన అంటే గనక నేను గురువు అనుగ్రహం తీసుకొని ఆయన సహకారంతో మొత్తానికే దానికి విముక్తి కలిగించేలాగా చూడు నాయన అని చెప్పి దండం పెట్టుకుంటాను. నేను చేసేది ఏం లేదు, ఇక్కడ నాకు మాస్టర్ ఈకే గారు హెల్ప్ చేస్తారు, అలాగే కంచి పరమాచార్య గారు హెల్ప్ చేస్తారు, ఇలా నేను చేస్తాను ప్రక్రియ ఏదైనా. అంటే కొంతమంది ఏం చేస్తారు అంటే ఈ మనిషి మీద ఉన్న గ్రహం తీసేసి అలా రోడ్డు మీద వదిలేస్తారు అనమాట. అది మరి దాటినప్పుడు ఎవరినో ఒకళ్ళని పట్టే విధంగా ఉంటుంది.
ఆవాహిస్తుంది.
అయితే అలా చేయకూడదు. ఏదైనా కూడా మనం ఇక్కడ ఇబ్బంది తీసేస్తున్నాం కదా, ఇంకొకళ్ళ ఇబ్బంది అలా ట్రాన్స్ఫార్మ్ కాకూడదు. ఆ ఇబ్బంది అనేది సమూలంగా అంతరించిపోవాలి అనే కాన్సెప్ట్ నాది. అలా చేస్తే ఏ బాధ ఉండదు. అర్థమైందా?
ఓకే,
ఇలా చేసినందువల్లనే ఇబ్బంది అనమాట. సో చేసే వాళ్ళది, దాటే వాళ్ళది, చూసుకోకుండా దాటే వాళ్ళది ఏం చేస్తారు మరి? వాళ్ళ కర్మ అనుభవించారన్నం తప్ప మనం చేసేది ఏం లేదు అక్కడ.
ఏం చేస్తా? యా, ఎవరో ఒకళ్ళు దాటేశారు కాబట్టి పోయింది అనుకోవడానికి లేదు, ఎంతో కొంత ఇంపాక్ట్ అనేది ఉంటుంది, ఆరోగ్య సమస్య.
లేదు లేదు, ఎవరికో ఒకళ్ళకి ఫుల్గా పట్టుకుంటుంది ఉంటుంది. ఇది దీని మీద మనం ఒక వీడియో చేద్దాం.
అదే నేను నాకు ఇప్పుడే
నాకు సెల్ఫ్ అనుభవం కూడా ఉంది,
ఓకే. అయితే ఈ దిష్టికి అంటే ప్రత్యేకించి రోడ్ల మీద పడేసిన దాని గురించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం.
మాట్లాడదాం.
రైట్ అక్క, ఇప్పుడు ఆటంకాల గురించి.
ఆటంకం ఏంటి అనేది చెప్తే గనక, ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరు ఏం చేస్తారు అని అంటే, ఎప్పుడు కూడా ప్రకృతిలో మనకి లభించేవన్నిటిని వనరుల్ని మనం ఉపయోగించుకుంటే ఈజీగా మనం బయటపడిపోవచ్చు. దైవానికి సమర్పిస్తే ప్రకృతికి ఇంకా ఇష్టం అని చెప్పి నేను చాలాసార్లు చెప్పున్నాను. ఇక్కడ మనం చేసేది ఏంటి అంటే తెల్ల జిల్లేడు ఆకులు కావాలి మనకి ఖచ్చితంగా. నేను ఒకసారి మీకు చెప్పాను, తెల్ల జిల్లేడు ఆకులు నేను ఆంజనేయ స్వామికి సమర్పించాను, నేను ఆ బాధల నుంచి బయటకు వచ్చానని చెప్పాను.
బట్
తెల్ల జిల్లేడు ఆకులు మీరు ఎన్ని తీసుకుంటారు అని నేను తెల్ల జిల్లేడు పూలు సమర్పించాను. ఇక్కడ ఆకులతో రెమెడీ మనకి. ఇది ఎప్పుడెప్పుడు చేయాలి అనేది ముందు చూద్దాం. శనివారం నాడు, మంగళవారం నాడు చెయ్యాలి.
ఓకే.
శనివారం పొద్దున్న చేసేటప్పుడు మాత్రమే ఆకులు తీసుకోవాలి. పొద్దున్న పూట మాత్రమే తెంపాలి ఆకులు. అలాగే మంగళవారం నాడు పొద్దున్న పూట మాత్రమే తెంపాలి ఆకులు. వెళ్ళేటప్పుడు ఒక చక్కగా ఒక దారపు ఉండ, పూల దారము, అలాగే ఒక సూది తీసుకొని వెళ్ళిపోండి. 8 ఆకులు తీసుకొని చక్కగా గుళ్ళో కూర్చొని అది దండలాగా చేయండి. 8 ఆ దండని ఆంజనేయ స్వామికి సమర్పించండి. గుళ్ళో సమర్పించినప్పుడు మీకు ఇంకా ఆంజనేయ స్వామికి మెత్తగా ఉండేవంటే ఇష్టం. అరటి పళ్ళు, రేగి పళ్ళు, ఇప్పుడు జామ పళ్ళు దొరుకుతున్నాయి మెత్తగా చక్కగా చాలా పండుగా ఉన్నవి తీసుకోండి. చక్కగా పండు జామ పళ్ళు అలా ఒక 5 సంఖ్యలో తీసుకుంటే మంచిది. అరటి పళ్ళు ఇస్తే మాత్రం హస్తం హస్తం ఇవ్వాలి ఎవరికి ఇచ్చినా కూడా. అలా ఇవ్వండి స్వామికి తప్పకుండా మంగళవారం నాడు, అలాగే శనివారం నాడు ఈ పని చేయండి. అలా మీరు 11 మంగళవారాలు అలాగే 11 శనివారాలు చేయాలన్నమాట. ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు, ఏదైనా నెగటివ్ ఎనర్జీ పెడుతోంది అంటే అది సమూలంగా నాశనం అయిపోతుంది ఆ ఎనర్జీ.
రైట్. అయితే ఈ దండలాగా చేసింది స్వామివారికి సమర్పించేయటమేనా?
అవును, సమర్పించడం ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామికి.
అయితే నేను సైన్స్ స్టూడెంట్ని కాబట్టి ఎనర్జీ ఎట్లా డిస్ట్రాయ్ అవ్వదు, రూపాంతరం చెందుతుంది అని మనం నేర్చుకున్నాం, అవునా కాదా?
Yeah yeah.
అంటే హీట్ ఎనర్జీ లైట్గా మారుతుంది, మళ్ళీ లైట్ నుంచి హీట్గా మారుతుంది అనేది మనం నేర్చుకున్నాం కదా. ఇక్కడ కూడా ఇందాక నేను అన్నాను కదా సమూలంగా ఎనర్జీ నాశనం అయిపోతుంది అనేది కాదు. నేను ఏం చెప్తాను అంటే ఆ నెగటివ్ ఎనర్జీని పాజిటివ్గా మారుస్తారు స్వామి. ఎంత నెగటివ్ ఎనర్జీ ఉందని మీరు ఫీల్ అవుతున్నారో ఇంట్లో, అదంతా కూడా ఒక శనివారం స్టార్ట్ చేసిన, ఒక మంగళవారం స్టార్ట్ చేసి ఒక 2 వారాలు చేసినంతనే ఇంట్లో మొత్తం అంతా ప్రశాంతత అనేది మీకు వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా నెమ్మది నెమ్మదిగా తొలగిపోతూ ఉంటాయి.
బ్యూటిఫుల్. అయితే మంగళవారం శనివారం కంటిన్యూస్ గా, మంగళవారం కానీ శనివారం కానీ కాదు, మంగళవారం ఈ మంగళవారం అయిపోయిన వెంటనే మళ్ళీ శనివారం చేయాలి, మళ్ళీ మంగళవారం చేసేయాలి, మళ్ళీ శనివారం, అలా
కాదు కాదు, మళ్ళీ శనివారం చేయాలి. అవును, ఇక్కడ మీకు చూడండి స్వామి అండ ఎలా దొరుకుతుంది అని అంటే, మనం మంగళవారం చేసాం, ఒక్క 2-3 రోజులు మళ్ళీ సాటర్డే చేసేస్తున్నాం, మళ్ళీ మంగళవారం చేస్తున్నాం, మళ్ళీ సాటర్డే చేస్తున్నాం.
శనివారం వచ్చేస్తుంది. కంటిన్యూస్ ఇంచుమించు.
మొత్తం స్వామి మీదే ఉంటుంది మనకి దృష్టి అంతా. ఆంజనేయ స్వామిది నేను మీకు ఇంకోటి మహిమాన్వితమైనది చెప్తాను. నేను మొన్న రాత్రి ఏదైనా ఆంజనేయ స్వామిది ఏదైనా ప్రత్యేకంగా దొరికితే బాగుండు కదా అని అనుకుని దండం పెట్టుకున్నప్పుడు నాకు అది దొరికింది. నేను అది ఈయనకి ఇక్కడ ఈ చెయ్యి నొప్పిగా ఉంటుంది పద్మిని బావగారికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎందుకో పెయిన్ 1 మంత్ నుంచి ఉంది.
ఎందుకలా?
మజిల్ రిలాక్స్ అండ్ టాబ్లెట్స్ వేసాం. జనరల్గా ఎక్కువగా పెయిన్ రిలీఫ్ వాడడం అస్సలు, భరిస్తాం అలానే. అయితే ఇది వింటే ఎలాంటి నొప్పైనా తగ్గిపోతుంది, ఎలాంటి సంకటమైనా తగ్గిపోతుంది అని అనుకున్నప్పుడు నేను ఏం చేశానంటే ఆయన మీద, ఆయన చేయి పైన అది వేసి నేను విన్నా. మార్నింగ్కి నొప్పి తగ్గిపోయింది.
బాబా
ఆంజనేయ స్వామి నమ్మామనుకో, ఎలా అయితే సీతమ్మ తల్లిని జాడ కనుక్కున్నాడో అలాగే మనకి కూడా మన దారిని చూపిస్తాడు.
మన పరిష్కారాన్ని మనకి ఇచ్చేస్తారు.
మార్గదర్శి అని అంటే మార్గదర్శి అలా తీసుకొచ్చి మన ముందు నించోబెట్టి ఆ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసేస్తారు స్వామి, అంతే.
<laughs>
ఇంకా
అంతే, 100% అందులో డౌట్ లేదు.
<chuckles>
మరి చిరంజీవి కదా, ఉన్నారు కదా మన దగ్గరే, <laughs> పవర్ ఉంటుంది మరి.
అవును అవును పద్మిని, నిజంగా. నేను నిన్న మళ్ళీ నిన్న అడిగాను, ఏమండి నొప్పి తగ్గిందా అని అంటే, అన్నా చాలా 80% తగ్గిపోయింది, నీకు ఎందుకు అడిగావు నువ్వు అని అన్నారు. అంతకుముందు నేను అంటే తగ్గుతుందిలే తగ్గుతుందిలే అని అనుకోవడము, ఓవర్లుక్ చేయడము, తగ్గిపోతుందిలే ఏం కాదు తగ్గిపోతుందిలే అని అనుకోవడము, మేబీ దాని మీద ఎక్కువగా దృష్టి సారించలేదేమో నిజంగా చెప్పాలి అని అంటే.
యా యా
కానీ మొన్న ఆయన అన్నప్పుడు ఏంటి ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఉంది అని అనుకోవడము, అంతకుముందే ఆంజనేయ స్వామిది ఏదన్నా చెయ్యాలి పూజ అని నిర్ణయించుకోవడము, ఇంటికి వచ్చిన తర్వాత స్వామి చేయాలి అనేది నిర్ణయించుకోవడం, అప్పుడు స్వామి ఇది చూపించడం అనేది వెంటనే నాకు నేను అనిపించింది, అబ్బా స్వామి నిజంగా మనం అనుకుంటే చాలు మన ముందు ఉంటారు స్వామి అని అనిపించింది.
వస్తుంది. యా యా <laughs> అద్భుతం అక్క, చాలా అద్భుతంగా వివరించారు. ఖచ్చితంగా ఇది చేసుకుని వాళ్ళ వాళ్ళ అడ్డంకుల నుంచి బయటపడాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాలం పూజ కూడా చెప్పారు కదా, ఎంతమంది చేసుకున్నారో చక్కగా. <laughs>
ఇక్కడ 8 ఆకులు ఎందుకు అనంటే మాయకి సంబంధించింది. అలా 8 ఆకులు మనం ఇస్తాం కదా, మీకు శని దోషాలున్నా, ఏలినాటి శని ఉన్నా, ఇంకా మిస్టిక్ ఇన్వాల్వ్మెంట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇవన్నిటికీ కూడా పరిష్కారం చూపిస్తుంది అనమాట.
చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.